శ్రీ వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్దామా? సో ఈరోజు వచ్చేసి శుక్రవారం కదా, శ్రావణ శుక్రవారము ఫస్ట్ది. సో మేమైతే వారాహి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. కాకినాడ అండ్ కొవ్వూరు అంత దూరం వెళ్ళలేము, కానీ మా దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళి, మల్లెపూడి అత్తిలి మండలం ఆంధ్రప్రదేశ్లో ఉంది. సో మాకు చాలా దగ్గర. సో మేమైతే ఫస్ట్ శ్రావణ శుక్రవారం అని చెప్పేసి గుడికి అయితే వెళ్ళాము. సో ఇక్కడైతే విగ్రహం అంటే ఇక్కడ కాలువ పక్కనే కట్టారు. సో అక్కడ చిన్న విగ్రహం పడితే ఒక షెడ్ లాగా కట్టి కరోనా టైంలో తర్వాత అలా టెంపుల్ని అయితే చాలా డా బాగా డెవలప్ చేశారు. ఫస్ట్ కనపడిన విగ్రహం ఇదే, తర్వాత పెద్ద విగ్రహం అయితే కట్టారు. సో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ పైన ఉంది, కావాలంటే మీరు కాంటాక్ట్ అయ్యి ఎప్పుడు రావాలో కూడా అడగొచ్చు. సో ఇక్కడ ఎస్పెషల్లీ పెళ్ళైన వాళ్ళు, పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే కాళ్ళకి పసుపు రాసి గుడి లోపలికి వెళ్ళాలంట. అప్పుడే దేవత మన కోరికలన్నీ నెరవేరుస్తుంది. చిన్నపిల్లలకైతే రాయరు, ఓన్లీ పెద్దవాళ్ళు రాసుకుంటారు. సో ప్రసాదం కింద దద్దోజనం పెట్టారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో మేము వెళ్ళడం కూడా ఫస్ట్ టైమే. సో ఇక్కడ ఫేమస్ వచ్చేసి మంగళవారము చాలా బిజీగా ఉంటుంది, అసలు ఖాళీయే ఉండదు, ఫుల్ రష్. సో మీరు ఎప్పుడు వెళ్ళారా? ఎప్పుడైనా వెళ్తే కామెంట్ చేసేయండి. అండ్ మీ డీటెయిల్స్ కావాలితే కామెంట్ చేయండి, డెఫినెట్గా షేర్ చేస్తాను. పక్కనైతే వినాయకుడి గుడి ఉంది. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.